తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను ప్రణయ్. ఇక మీరు కూడా హార్టికల్చర్ లేదా ప్లాంట్స్ పెంచాలి అనుకుంటున్నారా? అయితే ఈరోజు మనం ఒక నర్సరీ దగ్గరికి రావడం జరిగింది. అదే గుంటూరులో ఉన్నటువంటి BN Reddy plant and nursery. So ప్రస్తుతం మనం చూసినట్లయితే వీళ్ళ దగ్గర చాలా రకాల పండ్ల మొక్కలు ఉన్నాయి. దాదాపుగా కూడా ఫారెన్ బ్రీడ్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. చాలామంది ఏంటంటే ఈ మధ్యకాలంలో అవకాడో లాంటి చెట్లను పెంచాలి, మ్యాంగోలో కూడా చాలా రకాలు పెంచాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. అలాంటప్పుడు మరి ఎక్కడ మొక్కలు తీసుకోవాలి, ప్లాంటేషన్కి సంబంధించి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, వీటన్నిటికి సంబంధించి తెలుసుకుందాం. ప్రస్తుతం మనం గుంటూరులో ఉన్నటువంటి బిఎన్ రెడ్డి ఫార్మ్స్కి రావడం జరిగింది. బిఎన్ రెడ్డి ఫార్మ్స్ అధినేత బాలనాగిరెడ్డితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఉన్నటువంటి మొక్కలకు సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. హాయ్ సార్, ఎలా ఉన్నారు సార్?
హాయ్. హాయ్ సార్, బాగున్నా
ఇప్పుడు బేసిక్గా ఏంటి అని అంటే బిఎన్ రెడ్డి ఫార్మ్స్కి రాగానే నాకు చాలా రకాల మొక్కలు కనిపించాయి. అండ్ మోర్ ఓవర్ కొన్ని ఏంటంటే సపరేట్గా మీరు ఇక్కడ ఒకేసారి నేను ఎంత ఫామ్ ఈ మొత్తం తిరిగి రాకుండా ఇక్కడ మాత్రం నేను ఏమేమి ఉన్నాయని చూసుకోవడానికి ఇక్కడ మాత్రం బాగా అరేంజ్ చేశారు.
అవును
సో ఏంటంటే వచ్చేటువంటి ఫార్మర్కి ఇక్కడ మనకి ఏం దొరుకుతాయని ఇక్కడనే చూపించాలనుకున్నారా?
సార్. అవును సార్. మామూలుగా ఏమైందంటే మంది వచ్చేసరికి 5 acres land sir ఇది. ఇది మంది 5 acres land. ఈ 5 acres land మొత్తం తిరిగి కొంతమందికి ఏంటంటే పాపం ఓపిక ఉండొచ్చు, పెద్దోళ్ళు వస్తారు, హడావుడికి వెళ్దామనే ఆలోచనలో ఉంటారు. ఇవన్నీ ఏంటంటే ఒక్కసారి మనం డిస్ప్లే కనిపెడితే జస్ట్ ఇలా వెళ్ళి అలా వచ్చేస్తే మన నర్సరీలు ఏమున్నాయి మొత్తం క్లారిటీ వచ్చేస్తే, ప్లస్ మొక్క ఎలా ఉందో వెంబడే అర్థమైపోతుంది. అతను అంటే సెలక్షన్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది అనే పద్ధతిలో ఇలా పెట్టాము.
ఓకే. సో బేసిక్గా ఏంటంటే ఇప్పుడు చాలామందికి ఉన్నటువంటి డౌట్స్ ఏంటంటే మీ దగ్గర కంప్లీట్గా అసలు ఏమేమి మొక్కలు దొరుకుతూ ఉంటాయి? ఓన్లీ హార్టికల్చర్కి సంబంధించినటువంటి పండ్ల మొక్కలేనా? దాంతోపాటుగా ఇప్పుడు చాలామంది ఏంటంటే ఇండోర్ అవుట్డోర్లో కూడా కొంత డెకరేట్ మోడ్లో చూస్తూ ఉన్నారు.
అవును సార్.
అట్లాంటి మొక్కలు ఏమైనా ఉంటాయి? ఇంకా ఎలాంటి వెరైటీస్ మొక్కలు ఉన్నాయి మన దగ్గర?
మనం వచ్చేది మెయిన్ ఎగ్జాటిక్, తర్వాత హార్టికల్చరు ప్లస్ ఎవెన్యూ ప్లాంట్స్, ఈ మూడు మాత్రం మేజర్గా చేస్తామండి. ఎవెన్యూలో వచ్చేసరికి మన శ్రీగంధం, ఎర్రచందనం, మహాగని, అగర్వుడ్ ఇవి మేజర్గా చేస్తుంటాము. తర్వాత హార్టికల్చర్లో అన్ని రకాలు ఉంటాయి. హార్టికల్చర్కి సంబంధించి ప్రతి ఒక్క వెరైటీ ఉంటుందండి. ఇప్పుడు ఎగ్జాటిక్లోకి వచ్చేసరికి మనం అవకాడో, తర్వాత మెకడోమియా, యాపిల్ అలాంటివి, లాంగాను ఇవి మేజర్గా చేస్తున్నాం. ప్లస్ మనం ఆల్రెడీ ప్రాక్టికల్గా మన ఏపీ తెలంగాణలో అన్ని ఏరియాల్లో రైతులకు ఇచ్చాము, ప్రాక్టికల్గా కూడా చూస్తున్నామండి. మెకడోమియా అయితే ఆల్రెడీ హీలింగ్ స్టార్ట్ అయింది, అవకాడో హీలింగ్ స్టార్ట్ అయింది. మిగతావి లాంగాను ప్లస్ యాపిల్ అనేది ఇప్పుడిప్పుడే మాచర్ల ఏరియాలో ఇచ్చాం. యాపిల్ కూడా లైట్గా స్టార్ట్ అయింది ఈ సంవత్సరం. లాంగ్ అనేది మన దాంట్లో ఫామ్లో వేసున్నాం, ఫ్రూట్ వచ్చింది. అలా కొన్ని కొన్ని కొత్తవి తీసుకున్నాం.
సో ఇప్పుడు ఏంటంటే యాపిల్ అనేది యాక్చువల్లీ మన స్టేట్ కాదు అండ్ మన కంట్రీలో కూడా దాదాపు పండించాలంటే చాలా కష్టతరమైనటువంటి, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వెదర్కి.
కష్టం, వాస్తవం. అవును
బట్ మీరు మాత్రం యాపిల్స్ను ఇక్కడ నుంచి సప్లై ఇస్తూ ఉన్నారు. ఫార్మర్స్ కూడా ఆల్రెడీ స్టార్ట్ చేశారు కొన్ని ప్రాంతాలలో.
అవును అవును సార్.
సో యాపిల్ మన వెదర్కి సూటబుల్ అవుతుందా కాదా అని చాలామంది రైతులు ఒక డౌట్తో ఉన్నారు.
డౌట్ రావటం కామన్ సార్. ఎందుకంటే మనం అసలు ఎప్పటి నుంచో కూడా మన కాశ్మీరు ఆ రేంజ్లోనే చూస్తాం. ఏది యాపిల్ పండిద్ది అంటే కాశ్మీరే గుర్తొస్తుంది ఎవరికైనా. అలాంటిది ఏంటంటే దీంట్లో ఒక 7000 రకాల పైన ఉన్నాయి ఏది మన యాపిల్లో.
అందులో హాట్ క్లైమేట్కి ఎంచుకుంది మనం ఒక 3 రకాలు. ఇవేంటంటే మనకు 48 డిగ్రీస్ అయినా సరే తట్టుకొని కాయగలవు. అందులో HRMN 99 ఒకటి, అన్నా వెరైటీ ఒకటి, గోల్డెన్ డోర్సెట్ ఒకటి. ఇవేంటంటే మన హాట్ క్లైమేట్ ఈ 48 డిగ్రీస్ తట్టుకొని బాగా కాస్తుంది, రిజల్ట్స్ బాగున్నాయి. మేము మాచర్ల ఏరియా ఇచ్చున్నాము, మేము ప్రాక్టికల్గా ఇచ్చిన రైతులకి ఫ్రూట్స్ వస్తున్నాయి. తర్వాత తెలంగాణలో ఆల్రెడీ 2 years బ్యాకే మనకు ఫ్రూట్స్ తీయడం జరిగింది. కర్ణాటక ఆంధ్ర బార్డర్ కళ్యాణదుర్గం దగ్గర కూడా మంచి హీలింగ్ వచ్చిన తోటలు వచ్చినాయండి. త్వరలో మీకు అవి కూడా ఒకసారి చూపిస్తాం, రైతుల ఫీడ్బ్యాక్ ఎలా ఉంది, పొజిషన్ కూడా.
సో ఏంటంటే బేసిక్గా మీరు చెప్పినటువంటి కొన్ని ప్లాంట్స్ అన్నీ కూడా డిఫరెంట్గా అవి ఫారెన్ కంట్రీస్ నుంచి వచ్చేటువంటి ప్లాంట్స్. సో చాలామంది ఫార్మర్స్ ఏంటంటే ఈ మధ్య కాలంలో మన తెలంగాణ లాంటి ప్రాంతాలలో ఇటు ఫామ్ ఆయిల్ కావచ్చు, లేదంటే అవకాడో కావచ్చు, యాపిల్ కావచ్చు, మ్యాంగోస్లలో కూడా చాలా వెరైటీస్ని ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళకి వచ్చేటువంటి బేసిక్ డౌట్ ఏంటి అని అంటే ఇది ఎంత వరకు క్రాప్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి, నిజంగా మన ఏరియాలో మార్కెట్ జనరేట్ అవుతుందా అంటే, ఎందుకంటే ఇప్పుడు అవకాడో కావచ్చు, లేదంటే పామ్ ఆయిల్ లాంటివి కావచ్చు, వేరే స్టేట్స్ నుంచి మనం ఎక్స్పోర్ట్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్స్ ఉన్నాయి, అక్కడే కొంచెం డిమాండ్ ఎక్కువ ఉంది.
అవును సార్.
సో అలాంటిది మన దగ్గర పండినటువంటి పంటకి డిమాండ్ ఉంటుందా? ఇన్ ఫ్యూచర్ డిమాండ్ పెరిగే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా?
ఇప్పుడు మన క్లైమేట్లో పెరిగిన మొక్కకి మన దగ్గర మంచిగా వస్తారు. అంటే బయట నుంచి ఎక్కడో పండిన పంటకి ఏంటంటే వాళ్ళు పండించిన తర్వాత మన దగ్గర రావడానికి మినిమం 10 days 15 days అంటే అంత కోల్డ్ స్టోరేజ్లో ఏసీలో పెట్టి రావాల్సి వస్తుంది. మనకి ఇక్కడ పండిన మన వాతావరణంలో పండింది అంటే కొంచెం హాట్ క్లైమేట్ కాబట్టి ఇక్కడ మన సాయిల్ కానీ మంచి సారవంతమైన నేల, మంచి టేస్ట్ వస్తుంది. ప్లస్ మన రైతు వారి కూడా మంచి లాభదాయకంగా ఉంటుంది. ఇప్పుడు మేము వచ్చేసరికి ఇప్పుడు మన మార్కెట్లో తెచ్చిన ఈ 4-5 రకాలు ఉన్నాయి అనుకోండి ఎగ్జాటిక్లో. ఇవి మనం ఆల్రెడీ సక్సెస్ అయ్యి మాత్రమే మనం ఎక్స్పోజ్ చేస్తున్నాం. మేము ఇలాంటివి చాలా ట్రైల్ చేస్తున్నాం. సక్సెస్ కానీ ఉంటాయి, సక్సెస్ కాని వాటిని వదిలేస్తాం. సక్సెస్ అయ్యి మనకు రైతు ఏదైతే మంచి లాభదాయకంగా ఉంటుందో, కమర్షియల్గా వర్కౌట్ అవుతుందో దాన్ని మాత్రమే మనం ప్రమోషన్ చేసి రైతులకు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. చాలామంది ఫార్మర్స్ ఏంటంటే ఇప్పుడు మీరు అన్నటువంటి కొన్ని పండ్ల మొక్కలు పెట్టుకున్న తర్వాత దానికి బార్డర్లో కోకోనట్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉన్నారు.
అవును,
సో మన దగ్గర ఎలాంటి వెరైటీస్ ఆఫ్ కోకోనట్స్ ఉన్నాయి?
మనం వచ్చరికి అన్ని డార్ఫ్ వెరైటీస్ సార్. ఒకప్పుడైనా టాల్ వెరైటీ, ఈస్ట్ కోస్ట్ tall ఇవన్నీ వేసేవాళ్ళు రైతులు. ఇప్పుడు మెయిన్ ఏంటంటే కోత టైంలో కష్టం అవుతుంది, అందువల్ల అంత డార్ఫ్ వెరైటీ హైట్ తక్కువలో కాసే మాత్రం చూసుకుంటున్నారు. అందులో మనం మన దగ్గర ఒక 5 వెరైటీస్ బెస్ట్ వెరైటీస్ ఉన్నాయి. మలేషియన్ గ్రీన్ డార్ఫ్ ఒకటి, TYL, DJ, Ramganga, అలానే TND, లేకపోతే MOD అంటే మలేషియన్ ఆరెంజ్ డార్ఫ్, ఆ వెరైటీస్ అన్నీ ఉన్నాయి. ఇందులో బెస్ట్గా మనకు మలేషియన్ గ్రీన్ డార్ఫ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత TYL అది వచ్చేసరికి హైబ్రిడ్కి నాటికి క్రాసింగ్ వెరైటీ అనమాట. 800 ml దాకా వాటర్ వస్తుంది, హెవీగా కొబ్బరి ఉంటుంది, కాయ బాగుంటుంది, లైఫ్ టైం కూడా ఎక్కువ ఉంటుంది అనమాట.
ఓకే. సో నేను ఇంకొక పాయింట్ ఏంటంటే బేసిక్గా చాలా నర్సరీస్ ఉన్నాయి. సో మనం ఎక్కడికి వెళ్ళినా నర్సరీ అనేది ఈ మధ్యకాలంలో కామన్ అయిపోయింది.
ఇన్ని నర్సరీలు ఉన్నప్పటికీ BN Reddy నర్సరీని ఎందుకు ఒక ఫార్మర్ చూజ్ చేసుకోవాలి? చూజ్ చేసుకున్నటువంటి ఫార్మర్కి మీరు ఇచ్చే బెనిఫిట్ ఏంటి?
ఓకే, మంచి క్వశ్చన్ అడిగారు సార్. ఇక్కడ విషయం ఏంటంటే ఇప్పుడు నాకు సేల్ పరంగా ఇటు చిత్తూరు ఏరియా కానీ తర్వాత మన తెలంగాణలో కానీ సేల్ ఎక్కువ ఉంటుంది. నేను అక్కడ గుంటూరులో నర్సరీ ఉన్నా కూడా మేజర్ పార్ట్ మనకు 70% నాకు తెలంగాణ నుంచి, ఓ 30-40% ఇటు నుంచి మన చిత్తూరు ఆ ఏరియా నుంచి వస్తుంది. ఎందుకు వస్తుందంటే మనం ఇచ్చే క్వాలిటీ కావచ్చు, ప్లస్ రైతుకి మెయిన్ ఏంటంటే ఇన్ఫర్మేషన్ మెయిన్ ఇంపార్టెంట్ అండి. వాళ్ళ మొక్కలు అమ్మడం ఎవరైనా అమ్ముతారు, ఈయన ఎక్కడి నుంచి తెచ్చి ఇవ్వచ్చు, లేకపోతే అంటే చిన్న చిన్న నర్సరీలు కూడా పెట్టేసుకొని ఇచ్చేస్తూ ఉంటారు, ఆర్డర్ల మీద తెప్పించేస్తూ ఉంటారు. అంటే అదే అంటారు కదా చేయి మార్పిడి, జస్ట్ అలా ఆర్డర్ తీసుకోవడం అలా తెప్పించేయడం. వాళ్ళకి ఏంటంటే కొంత కొంత ఆ మొక్క మీద అంటే అవగాహన లేకపోవటము, ఆ అవగాహన లేమితో వాళ్ళు ఫోన్ చేసినప్పుడు సరిగ్గా రెస్పాన్స్ కాకపోవటము అలా జరుగుతుంది. మేమేం చేస్తున్నామంటే ప్రతి ఒక్క వెరైటీ, ఇప్పుడు మన దగ్గర అవకాడో ఉంది, లేదా మెకడేమియా ఉంది, కోకోనట్ ఉంది, వాటన్నిటికి కూడా సమగ్ర సమాచారం అనేది నేను ఒక పీడిఎఫ్ సిస్టంలో మన దగ్గర రైతు ఒక ప్లాంట్ కొన్నాడు అనుకోండి, ప్లాంట్ నాటే దగ్గర నుంచి హీల్డింగ్ వచ్చేంత వరకు అతనికి ఏమేం కావాలి అంటే మొక్కకి తెగుళ్ళు ఏం వస్తాయి, ఎరువులు ఏమి వేయాలా, స్ప్రేయింగ్స్ ఏం చేయాలా, న్యూట్రియన్స్ ఏమి వేయాలా, వీటన్నిటికీ రెమెడీ అంటే ఏదైతే అతనికి సమాచారం అంతా ఏది కావాలో అది మొత్తం పర్ఫెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది. అందువల్లనే అతను వేసుకోవడమే కాకుండా 10 మందికి చెప్పడం వల్ల మన నర్సరీ ఇంత గ్రోత్ అవుతుందండి. అంటే నేనేదో అంటే ఫార్మర్కి ఒక ఫార్మర్కి ఇచ్చాము, అతనితో మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే సరే అతనితో మనకు పెద్ద పని లేదులే అనే కాన్సెప్ట్లో ఉండం. ఇవాళ ఫార్మర్కి ఇచ్చామంటే అతను ఎనీ టైం ఎప్పుడు కాల్ చేసినా అతను రిసీవ్ చేసుకొని అతనికి ఏదైనా అవసరమైతే కంపల్సరీగా మనం అందుబాటులో ఉంటాం. అదే నాకు బాగా ప్లస్ అండి. నాకు మౌత్ పబ్లిసిటీ తోటే ఈ బిజినెస్ అంటే నా నర్సరీ అనేది ఇంత డెవలప్ అవుతుంది.
సో ఇంకోటి ఏంటంటే సార్, ఇప్పుడు బేసిక్గా నేను ఒక ప్లాంట్ తీసుకోవాలి, నేను ఒక 5 acres కానీ ఒక 3 acres కానీ ప్లాంటేషన్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు నేను మిమ్మల్ని కన్సల్ట్ అవుతాను. సో కన్సల్ట్ అయినప్పుడు ఈ ప్లాంట్ని నాకు ఎట్లా పంపిస్తారు? సో ఈ ప్లాంట్ని నేనే అక్కడ నాటుకోవాలా, లేదంటే మీరు ఏమైనా ప్రొవైడ్ చేస్తారా? ఏంటి దీనికి సంబంధించి?
ఇది వచ్చరికి మెయిన్ మనకి హార్టికల్చర్ క్రాప్స్లో మెయిన్ స్టార్టింగ్ ఏంటంటే హోల్స్ తీయటము, నాటే దగ్గర ఒక సిస్టమ్ అండి. తర్వాత డ్రిప్ ఇరిగేషన్, తర్వాత మల్చింగ్ షీట్, ఇలా కొన్ని కొన్ని ఉంటాయి. ఇవి కొంతమంది చేసుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు. దానికి ఏంటంటే మినిమం ఒక ఎకరా అర ఎకరం అయితే ఏంటంటే వర్కర్స్ పంపించడం చాలా ప్రాబ్లం అవుతుంది. మినిమం 5 to 10 acres above ఎంత ఉన్నా సరే మన వర్కర్సే వచ్చి హోల్స్ మార్కింగ్ ఇచ్చుకొని మొక్కలు నాటేసేసి ఎరువులు వేసేసి మీకు డ్రిప్తో సహా మొత్తం చేసి పెడతాం సార్. ఆ ఫెసిలిటీ మన దగ్గర ఉంది, ఏ ఇబ్బంది లేదు. తర్వాత విజిట్ అనేది ఏంటంటే మనకి ఇంత సర్కిల్ మీద కొంచెం వేల మంది రైతులు ఉన్నారు కాబట్టి పర్టికులర్గా నేనే వచ్చి విజిట్ చేయడం పాసిబుల్ అవ్వదు. కానీ ఫ్రీ సర్వీస్ అయితే ఇస్తున్నాం. అంటే వాళ్ళకి ఎటువంటి సమాచారం కావాలన్నా దాని గురించి ఫొటోస్ పెట్టించుకోవడం, వాటికి సంబంధించి సమాచారం అయితే ఫ్రీగా ఇస్తున్నాం.
ఓకే. సో ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏంటంటే సార్, చాలామంది ఫార్మర్స్ పాలీ హౌసెస్ కానివ్వండి, లేదంటే షేడ్ నెట్స్ కానివ్వండి, వీటిని ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. సో దానికి సంబంధించి మనం మాట్లాడుకుంటే ఎట్లా ఉంటుంది? దాంట్లో ప్లాంట్ గ్రోతింగ్ కానివ్వండి, లేకపోతే వాటికి సంబంధించినటువంటి ఏ విధంగా ఉంటుంది?
ఇప్పుడు పాలియోస్, షేడ్ నెట్ ఇవన్నీ వచ్చేసరికి ఏంటంటే సెల్ఫ్ పాలినేషన్, సొంతంగా అంటే పాలినేషన్స్ సెల్ఫ్ పాలినేషన్ సొంతంగా చేసుకోగలిగిన ఫ్రూట్స్ మాత్రమే దాంట్లో వస్తాయి. అంటే అంత ఇదిగా మన దగ్గర అయితే ఎక్కడ ఫ్రూట్స్ పరంగా సక్సెస్ అయినవి లేవు. వెజిటేబుల్స్ పరంగా అయితే ఓకే సక్సెస్ అవుతున్నాయి, హ్యాపీగా చేసుకోవచ్చు. ఈ ఫ్రూట్స్ అనేది మాత్రం విడిగా వేసుకుంటేనే మనకి మంచి దిగుబడి తీసుకురావచ్చు.
ఓకే. ఇంకొకటి ఏంటంటే ఓవరాల్గా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో ఇండియాలో హార్టికల్చర్కి సంబంధించి ఎంతవరకు డెవలప్మెంట్ కనబడుతుంది?
హార్టికల్చర్ అనేది ఎవర్గ్రీన్ సార్. అది మీరు ఎప్పుడు ఎంత చేస్తున్నా ఇంకా అడ్వాన్స్ అవుతానే ఉంటుంది. మనం అంటాం కదా ఇజ్రాయెల్ టెక్నాలజీ తెచ్చుకుంటున్నాం అది ఇది అని, అలానే ఈ టెక్నాలజీ అనేది అంటే ప్రతి నిత్యము ఇది దీన్ని డెవలప్మెంట్ పెరిగేదే కానీ తగ్గేదేం కాదు. మనకైతే మన ఇండియాలో హార్టికల్చర్ని బాగా డెవలప్ చేస్తున్నాం. అది గవర్నమెంట్ యొక్క సపోర్ట్ కావచ్చు, మన రైతుల యొక్క అవేర్నెస్ కావచ్చు, అందువల్ల హార్టికల్చర్ మనది బాగా డెవలప్ అవుతున్న కంట్రీ అని అయితే చెప్పొచ్చు.
చాలామంది ఫార్మర్స్ ఏంటి అని అంటే చాలామందికి హార్టికల్చర్లో ఏదైనా ఒక పంట వేసినప్పుడు దీంట్లో చాలా వరకు మేము లాస్ అవుతున్నాము. సో దాన్ని సకాలంలో మేము పండించినప్పటికీ దీనికి సరైన రేట్ రాకలేక అంటే రావట్లేదు. సో దీనివల్ల నష్టపోయాము. సో నేను చాలామంది మామిడి తోటకు సంబంధించినటువంటి రైతులను కలిసినప్పుడు, లేదంటే సపోటాకు సంబంధించిన కలిసినప్పుడు, లేదంటే బత్తాయి ఇలాంటివి కలిసినప్పుడు ఏమైంది అని అంటే వాళ్ళు బేసిక్ పాయింట్ ఏంటంటే ఈసారి పంట వేసాం బట్ లాస్ అయిపోయినాం, 3 సంవత్సరాలు వేస్ట్ చేసుకున్నాం దీనిపైన, సంవత్సరం వేస్ట్ చేసుకున్నాం దీనిపైన అని చెప్తాం.
ఓకే,
ఎందుకు ఒక ఫార్మరు లాస్ కావడానికి రీజన్ ఏంటి అసలు?
మెయిన్ వాళ్ళకి సమాచారం సార్, సమాచారము, మార్కెటింగు, ఇది మేజర్ ఇంపార్టెంట్ అండి. ప్లస్ మనకి మ్యాంగో, మీరు అన్నది ఏంటంటే మ్యాంగో వచ్చేసరికి ఇప్పుడు కాదు, గత చాలా సంవత్సరాల నుంచి మనం చేస్తున్నాము. దానికి ఏంటంటే ఆ ప్లాంట్కి రెసిస్టెన్సీ పవర్ తగ్గిపోయి ఒకప్పుడు అంటే మందులు కొట్టకుండా స్ప్రేయింగ్ మనకి పంట వచ్చేదండి. ఇప్పుడు ఏంటంటే ఏ స్ప్రేయింగ్ మినిమం 3-4 స్ప్రేయింగ్ చేస్తే కానీ మనకి పంట రావట్లేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే వాతావరణ మార్పుల వల్ల ఫ్లవరింగ్ దశలో డ్రాప్ అవ్వటము, తర్వాత వచ్చిన తర్వాత దానికి సరైన మార్కెట్ లేకపోవటం, వచ్చేది మ్యాంగో అంటే ఒకేసారి వస్తుంది. ఆ వచ్చినప్పుడు దానికి సరైన ప్రాసెసింగ్ యూనిట్లు మన దగ్గర లేకపోవటం, అందువల్ల వచ్చినప్పుడు ఒకేసారి ఫుల్ స్టాక్ వచ్చినప్పుడు రేట్ ఆటోమేటిక్గా డౌన్ చేస్తున్నారు. ఆ డౌన్ చేసినప్పుడు రైతుకి ఏంటంటే అంత లాభదాయకంగా రావట్లేదు. మన గవర్నమెంట్ కనుక దాని మీద దృష్టి పెట్టి ప్రాసెసింగ్ యూనిట్లు ఫారెన్లో ఈ చాక్లెట్లు వగేరా వగేరా చేస్తూ ఉంటారు. చాలా మంచి మార్కెట్ ఉంది మన మ్యాంగోకి. అది కనుక ప్రాసెసింగ్ యూనిట్లు మంచి మంచి ఇక్కడ పెట్టగలిగితే రైతుకి మంచి ఆదాయం అయితే వస్తుంది. అయితే మిగతా ఇప్పుడు బత్తాయి ఉంది, ఒక్కోసారి సీజన్లో 1,00,000 రూపాయలు అమ్ముతుంది టన్ను, ఒక్కోసారి 30,000 అమ్ముతుంది, 20,000 అమ్ముతుంది. అప్ అండ్ డౌన్ కామన్గా ఉంటుందండి. అంటే ఒక రైతు ఏమి ఆలోచన ఎలా ఉంటుందంటే, ఈరోజు నేను కనుక ఒక 4 లక్షలు ఒక ఎకరాలు ఆదాయం తీసుకోగలిగానంటే నెక్స్ట్ ఉన్న 10 మంది రైతులు అదే పంట వేయటం వల్ల ఆటోమేటిక్గా అది డౌన్ అవుతుంది. కొంచెం అధికారుల యొక్క సూచనల మేరకు అంటే పంట ఎక్కువ ఏది ఎక్కువ వేసుకోవాలి, ఏది తక్కువ వేసుకోవాలి అనేది ఒక లిమిట్ అనేది పెట్టుకోగలిగితే రైతు లాభం తీసుకుంటాడు.
అసలు బేసిక్గా నర్సరీ అంటే ఒక బిజినెస్.
అవును సార్.
బిజినెస్ కాకుండా మీరేంది ఫార్మర్స్కి హెల్ప్ చేయడము, ఫార్మర్స్కి సేవ చేయడము, మన భారతదేశంలో హార్టికల్చర్ డెవలప్ చేయాలి అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించి ఇలా చేస్తున్నాను అని చెప్పేసి ఫార్మర్సే చెప్తా ఉన్నారు మీ గురించి.
సార్ వాళ్ళకి ధన్యవాదాలు సార్. వాళ్ళు మంచి, అంటే నేను బేసిక్గా చదివింది 10th class అండి. అంటే నేనే అగ్రికల్చర్ బీఎస్సీ అలా ఏం చేసింది కాదు. నాకు దీని మీద ఒక ఇంట్రెస్ట్, అదొక ప్యాషన్ అనమాట. అంటే రైతు వారికి ఇప్పటికీ మా నాన్నగారు అయితే వ్యవసాయమే చేస్తుంటారు మా ఊర్లో. అందువల్ల అంటే మనం రైతుకు వీలైనంత వరకు ఎంతవరకు మనం అయితే హెల్ప్ చేయగలం ఆ హెల్ప్ చేసే ధోరణిలోనే మనం ఉండం. బిజినెస్ బిజినెస్సే నాకు, అంటే రన్నింగ్ చేయడానికి అమౌంట్ కావాలా, దాంతోపాటు రైతుకు మంచి క్వాలిటీ మొక్కలు ఇవ్వాలనేది మన ఆలోచన అండి. నేను రావడానికి కారణం కూడా ఏంటంటే కొన్ని లక్షల మొక్కలు మనం ప్లాంటేషన్ చేపిస్తే దానికి పర్యావరణానికి ఉపయోగం, ప్లస్ రైతుకి ఉపయోగం, సేమ్ టైం మనం అంటే మాకు కూడా డెవలప్మెంట్కి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో దీనిలో రావడం జరిగింది. రైతుకి మాత్రం ఎనీ టైం మనకు కాల్ చేస్తే అతనికి 24 గంటల సర్వీస్ ఇవ్వడానికి అయితే పర్ఫెక్ట్గా ఉంటాం, అందుబాటులో ఉంటాం సార్. దాంట్లో ఎటువంటి సందేహం లేదు
ఓకే సార్, ఫైనల్గా ఇఫ్ మిమ్మల్ని ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైనా కాంటాక్ట్ చేయాలి అని అంటే, ఇప్పుడైతే నేను గుంటూరులో ఉన్నా, సో కంప్లీట్ అడ్రస్ ఏంటి అండ్ దాంతోపాటుగా మీ కాంటాక్ట్ నెంబర్ ఏముంది దీనికి సంబంధించి?
సార్. ఇది వచ్చేసరికి అనుమర్లపూడి విలేజ్ అండి, పెదకాకాని మండలం వస్తుంది. గుంటూరు నుంచి నందివెలుగు రోడ్డులో మన అనుమర్లపూడి విలేజ్ ఉంటుంది. నియర్ బై అంటే గుంటూరు నుంచి 20 కిలోమీటర్లు అనుమర్లపూడి విలేజ్. మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసరికి 8639653247. ఇది నా కాంటాక్ట్ నెంబర్ అండి. మీ ఎనీ టైం ఏ అవసరమైనా సరే ప్లాన్స్ గురించి నాకు ఎనీ టైం కాల్ చేయొచ్చు.
Yeah, thank you so much sir. Thank you for your valuable time.
Thank you.
So నిజంగా కూడా ఒక రైతుకి నిజంగా హార్టికల్చర్ వైపు కావచ్చు, లేదంటే ఇతరత్ర పంట మొక్కలు కావచ్చు, చెట్ల మొక్కలు పెంచాలి అనుకునేటువంటి రైతులకైతే ఒక బెస్ట్ నర్సరీ అని చెప్పొచ్చు. BN Reddy nursery అని అంటే ఒక నమ్మకం, ఒక బ్రాండ్ అనేది మాత్రం స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే చాలామంది నర్సరీస్లలో బిజినెస్ చేస్తారు. ఇక్కడ బిజినెస్ కాదు, నేను రైతుకు హెల్ప్ చేయడమే నాకు కావాలి. ఒక బిజినెస్ అనేది బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే ఎవరు కూడా సక్సెస్ కారు. రైతుకి హెల్ప్ చేయాలి అండ్ 24x7 plant పెట్టినటువంటి రోజు నుండి అప్ టు కాయ మన చేతికి వచ్చేంత వరకు, ఏదైతే క్రాప్ మన చేతికి వచ్చేంత వరకు కూడా రైతుకు ఎల్లప్పుడూ తోడు ఉండడంతో పాటుగా అనుక్షణం మా టీం ఎప్పుడు కూడా 24x7 service ఇస్తామంటూ కూడా చెప్తాము. ఇఫ్ మీరు కూడా నర్సరీని విజిట్ చేయాలి అండ్ దాంతోపాటుగా వీళ్ళకి కాంటాక్ట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాంటాక్ట్ చేయండి. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంటే చూస్తుండండి సుమన్ టీవీ.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.